దసరా నవరాత్రులకు ఇంద్రకీలాద్రి ముస్తాబోతోంది. అక్టోబర్ 3 నుండి 12వ తేదీ వరకు జరగనున్న దసరా ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ అధికారులు. నవరాత్రులకు ఇంకా కొన్ని రోజుల సమయం మాత్రమే ఉండటంతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
ఇంద్రకీలాద్రిపై ప్రతి ఏడాది దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దసరా వచ్చిందంటే చాలు నవరాత్రుల్లో సుమారు 14 లక్షల మంది భక్తులు దుర్గమ్మను సందర్శించుకుంటారు. 9 రోజుల పాటు రోజుకో అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. 9 రోజుల పాటు జరిగే నవరాత్రుల కోసం ఇంద్రకీలాద్రిపై ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ అధికారులు. గతేడాది దసరా ఉత్సవాలకు 13 లక్షల మంది భక్తులు వచ్చారు. ఈ ఏడాది ఆ సంఖ్య కన్నా మరో లక్ష అదనంగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్య విషయం ఏంటంటే సామాన్య భక్తులకు అధికారులు పెద్దపీట వేస్తున్నారు. సర్వదర్శనం నుంచి ప్రత్యేక దర్శనం వరకు అన్ని దర్శనాలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా విపరీతమైన ఎండ కాసినా వర్షం వచ్చినా క్యూ లైన్లలో ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఎప్పటిలాగే వినాయకుడి గుడి నుంచి ప్రారంభమయ్యే క్యూ లైన్స్ ఘాట్ రోడ్ మీదుగా ఇంద్రకీలాద్రి వెళ్తాయి.
దసరా 2024కు సంబంధించి భక్తులు లక్షలాదిగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ క్యూ లైన్లు, ఆ క్యూ లైన్లు కూడా మంచి నీడను ఇచ్చేవి, తర్వాత వర్షం వచ్చినా తడవకుండా ఉండేటువంటి క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నాము. పార్కింగ్కు భవానీ ఘాటు, పున్నమి ఘాటు, తర్వాత సీతమ్మవారి పాదాల్లోన పార్కింగ్ 4 వీలర్స్ను పార్కింగ్ ఏర్పాటు చేసుకుంటూ పైకి తీసుకురావాలా అనేటువంటిది ప్రోటోకాల్కు ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని, సమయాన్ని నిర్దేశించుకున్నాము. మరి క్యూ లైన్లో వచ్చే సాధారణ భక్తులందరినీ క్యూ లైన్స్ ద్వారా ఘాట్ రోడ్ ద్వారా పైకి తీసుకొని వచ్చి ఆ ఘాట్ రోడ్లో నుంచి వాళ్ళను దర్శనానికి పంపిస్తాము. ఘాట్ రోడ్ దాకా ఒక 3 లైన్లు ఉంటాయి. ఓం టర్నింగ్ దగ్గర 5 లైన్లుగా విడిపడి ఎవరైనా ప్రత్యేక దర్శనం కావాలనుకునే వాళ్ళకు ప్రత్యేకము శీఘ్ర దర్శనాలు అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రతి ఏడాది ఇంద్రకీలాద్రిపై ప్రోటోకాల్ వీఐపీ దర్శనాలతో సాధారణ భక్తులకు తీవ్ర అంతరాయం కలిగేది. క్యూలైన్ల వద్ద ప్రతి ఏటా గొడవ సర్వసాధారణమైంది. అయితే ఈసారి అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రోటోకాల్ దర్శనాలకు కొంత సమయాన్ని కేటాయించారు. ఆ సమయంలో మాత్రమే అమ్మవారిని దర్శించుకునేలా వీఐపీలు రావాల్సి ఉంటుందని తెలియజేస్తున్నారు.
సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా చేయాలనే ముఖ్యోద్దేశంతోనే ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకునింది దీన్ని. మరి ప్రాథమికంగా జరిగినటువంటి మీటింగ్లో మాన్య మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పున్నారు. ప్రోటోకాల్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు వచ్చిన వాళ్ళకు సమయం పెడుతున్నాము, 8 to 10 అని, 2 to 4 మాత్రమే ప్రోటోకాల్కు, మిగతా సమయాన్ని అంతా భక్తులకు కేటాయించాలని నిర్ణయించాము. ఏ తెల్లవారుజామున మొదలైనటువంటిది అర్ధరాత్రి దాకా దర్శనాలు జరుగుతూనే ఉంటాయి. ఎవరికి ఇబ్బంది రాకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్యోద్దేశము, అలానే కొనసాగిస్తాం.
ఇంద్రకీలాద్రిపై ఇప్పుడు కొండచర్యలు పెద్ద సవాల్గా మారాయి. వరదలు, భారీ వర్షాల వల్ల ఇప్పటికే కొండ నలుమూలల కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో పనులను వేగవంతం చేయడంతో పాటు ప్రమాదకరంగా ఉన్న చోట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మొన్నటి వర్షానికి గుడి కింద హైదరాబాద్ ప్రధాన రహదారిపై భారీ ఎత్తున కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో పాటు ఘాట్ రోడ్లోనూ కొండపై చాలా చోట్ల బండరాళ్లు పడ్డాయి. దీనిపైన దృష్టి పెట్టిన అధికారులు ప్రత్యేకమైన నిపుణుల బృందం సహాయం తీసుకుంటున్నారు. ఆ బృందం ఇచ్చే నివేదిక ఆధారంగా శాశ్వత, తాత్కాలిక పరిష్కారం దిశగా అడుగులు వేయబోతున్నారు. ఇప్పటికైతే పెండింగ్లో ఉన్న పనులను చకచకా పూర్తి చేస్తున్నారు.
కొండపైన హోమ్ టర్నింగ్ అక్కడంతా మొత్తం ఏర్పాట్లు సాగుతున్నాయి, చురుగ్గా జరుగుతున్నాయి. కొండ కింద మాత్రం మొన్న వర్షాలకు కాస్త ఆలస్యమైంది. అది కూడా నిపుణుల కమిటీ వస్తుంది. అలాగే Indian Institute of Rockfall Studies సంబంధించిన వాళ్ళు బెంగళూరులో ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళ సలహాలు తీసుకొని దానికి ఏం అవసరమో తాత్కాలికము, పర్మనెంట్ బేస్లో రెండు రకాలుగా వాటికి కూడా మేము తీసుకుంటాము. ఇప్పటివరకు ఉన్న నివేదిక ప్రకారం ఏమి ప్రాబ్లమ్స్ లేవని, అయితే వర్షాలు పడితే ప్రాబ్లం రావచ్చు కాబట్టి దానికి కూడా ప్రికాషన్స్ తీసుకొని మేము సిద్ధమవుతాం.
అసలే వానలు, వరదలతో విజయవాడ వాసులు నానా అగచాట్లు పడ్డారు. తమ కష్టాలను దుర్గమ్మకు మొరపెట్టుకుందామనుకుంటున్న స్థానికులకు, అలాగే నవరాత్రుల్లో అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఈసారి ఎలాంటి అవాంతరాలు, అవరోధాలు కలగకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు.